శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. జై బోలా గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. vastu vidya Energy వాస్తుకు స్వాగతం. ఈరోజు ఒక ఇరవై డిగ్రీలు ఉన్నటువంటి స్థలంలో దక్షిణము దారి ఉంది, పడమర దారి ఉంది, నైరుతి బిట్టుమాటిది. దాంట్లో తూర్పు నుంచి పడమరకున్న కొలత పదిహేను అడుగుల ఆరు అంగుళాలు లోపల, దక్షిణం నుంచి ఉత్తరానికి ఉన్నటువంటి కొలత పద్దెనిమిది అడుగులు. ఈ యొక్క కొలతలో ఇంటర్నల్గా ఒక బెడ్రూము, కిచెను, దేవుడి గది, ఎంట్రన్స్ రూము, టాయిలెట్ రావాలన్నమాట. ఆ విధంగా ఒక ఒక ప్లాన్ వేయించుకున్నారు. ఆ ప్లాను నాకు ఫార్వర్డ్ చేశారు. నాకు ఫార్వర్డ్ చేసి ఇందులో ఏ విధంగా ఉన్నాయి ఎనర్జీస్ చూసి చెప్పమన్నారు. ఆ గుమ్మాలు ఏ విధంగా ఉన్నాయి, మర్మస్థానాలు ఏమైనా డ్యామేజ్ అయినాయా ఏమిటి అని అడిగారు. దాన్ని మనం మోడిఫై చేసి ఎట్లా ఉందో మీకు చూపిస్తాను ముందు, తర్వాత సంగతి దాన్ని మళ్ళీ ఏ విధంగా మాడిఫై చేసామన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. ఇది మీకు పైన చూపించేది ఉత్తరం, పదిహేను అడుగుల ఆరు అంగుళాల కొలత. ఇది తూర్పు కొలత పద్దెనిమిది అడుగుల మాట. దీనికి కర్ణానికి ఈ కర్ణం నుంచి పిల్లర్ నుంచి పిల్లర్కి, పిల్లర్ నుంచి పిల్లర్కి తీసుకుని కర్ణం సెంటర్ పాయింట్ అనేది ఇక్కడ వచ్చింది చూశాను. చూస్తే దీనికి ఇక్కడ మెయిన్ డోర్ ఇక్కడ ఇచ్చారు. దీని తర్వాత పది అడుగుల ఒక అంగుళం, ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలతో హాల్ ఇచ్చారు. దాని తర్వాత కిచెన్ వచ్చింది, ఆరు అడుగులు మూడు అంగుళాలతో కిచెన్ వచ్చింది. తర్వాత ఒక ముప్పై అంగుళాలు అనేది పూజా రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ తొమ్మిది అడుగుల ఒక అంగుళం, ఎనిమిది అడుగుల పది అంగుళాలతో బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ నైరుతిలో పదకొండు అడుగుల ఐదు అడుగులు పదకొండు అంగుళాలు, ఐదు అడుగులు లోపల వచ్చింది. ఐదు అడుగులతో ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఇది నాటుకుంటే ఎట్లా ఉంటుంది అన్నదానికోసం ఈ చక్రము. ఇది నిజానికి ఉన్నది ఏంటంటే ఇక్కడ మూడు వందల ఇక్కడ ఉన్నది ఓన్లీ ఇరవై డిగ్రీలకు ఉందన్నమాట. ఇరవై డిగ్రీలకు ఉంటే ఇది ఎట్లా ఉందంటే ఈ దక్షిణ గుమ్మం అనేది యమస్థానముని గృహక్షత స్థానము పడింది అనమాట. కాబట్టి ఇంకా ఈ ఈ గుమ్మాన్ని ఇంకా ఇటువైపు జరపవలసి ఉంటుంది. తర్వాత దీని మర్మస్థానాలు చూస్తే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది మాస్టర్ బెడ్రూమ్కి గుమ్మం అనేది బ్రహ్మస్థానంలో పడింది. బ్రహ్మస్థానంలో గుమ్మాన్ని మ్యాక్సిమం ఎస్టాబ్లిష్ చేయకపోవడం మంచిది. ఈ యొక్క ఇంటికి గర్భం అనేది ఈ ప్లేస్ అన్నమాట. ఈ ఈ మూడు మూడు తొమ్మిది గోడలు ఉంది కదా, ఇది గర్భం అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే ఆర్చి మర్మస్థానాలు. ఈ యొక్క మర్మస్థానం గుండె మర్మస్థానం. ఇది కిచెన్కి బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో ఉన్న గోడలో పడింది అనమాట. దీనికి కొంచెం ఇటు కానీ అటు కానీ జరపాల్సి ఉంది. అదొకటి పడింది. ఇక్కడ కిడ్నీ మర్మస్థానం ఇదేమో బయటకు వచ్చేసింది, ఆర్చే కాబట్టి ఇబ్బంది లేదు. ఇలా వస్తే ఈ బాత్రూమ్ టాయిలెట్లో టాయిలెట్ గోడకి కింద మడాలకు సంబంధించినటువంటి మర్మస్థానం పడింది. ఈ టాయిలెట్ అనేది మంచి ప్లేస్లో లేదు. ఇక్కడ ఇక్కడ వరుణుడు ప్లేస్లో పడింది. ఇక్కడ ఇక్కడ కనుక టాయిలెట్ పెడితే మనకు లాభాలు అనేవి ఉండదు. అలాగే ఇక్కడ పితృస్థానంలో పడింది. పితృస్థానంలో పడిన టాయిలెట్ మంచిది కాదు. టాయిలెట్ ఇక్కడ ఇరవై డిగ్రీలకు ఉన్నప్పుడు టాయిలెట్ స్థానం ఇక్కడ ఉంది, దక్షిణ నైరుతి. యమ గంధర్వ గ్రహ గంధర్వని భృంగరాజు ఈ రెండు స్థానాల్లో వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కొంచెం మాడిఫై చేయమన్నారు. చేయకుంటే నేను ఏం చేశానంటే అక్కడ ఉన్న కొలత ప్రకారం తీసుకుని పదిహేను అడుగుల ఆరు అంగుళాలు ఇంటూ పద్దెనిమిది అడుగులకి స్క్వేర్ తీసుకున్నాను అనమాట. స్క్వేర్ తీసుకుని అవుటర్ టు అవుటర్ ఏం చేశాను, ఆఫ్ సెట్ తీసుకున్నాను. ప్లాన్ ఎలా వేయాలో కూడా చెప్తున్నాను. ఓ ఓ ఎంటర్ కొడితే ఇక్కడ ఆఫ్ సెట్ అని వచ్చింది. ఈ ఆఫ్ సెట్ ఎంటర్ కొట్టాలి. ఎంటర్ కొట్టి కొలత ఎంత ఇవ్వాలి, తొమ్మిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు ఇచ్చి ఇలాగ ఆఫ్ సెట్ అనేది వేసాను అనమాట బయటికి. ఇలా వేస్తే వస్తున్నాయి కదా గీతలు. ఆఫ్ సెట్ వేసి చుట్టూరు గోడలు తీసుకుని తర్వాత ఇక్కడ ఉన్న కొలతల ప్రకారం ఎనిమిది ఆరు అడుగులు మూడు అంగుళాలు, ఎనిమిది అడుగులు పది అంగుళాలు వేసాను ఇక్కడ కొలత. వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ మర్మస్థానం అనేది మర్మస్థానం ఈ మర్మస్థానం అనేది గోడలు పడింది కదా, ఇది జరుపుకుంటా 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 ఒక్కొక్క అంగుళం ఏం చేసినప్పుడు నేను ఆఫ్సెట్ తీసుకున్నాను. ఓ ఎంటర్ కొట్టాను, ఓ కొట్టి ఎంటర్ చేశాను, ఒక ఇంచు వేసాను, ఒక ఇంచు అనేది పెట్టి ఇలా వేసి ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క అంగుళం ఒక్కొక్క అంగుళం ఇలా వేసుకుంటూ వచ్చాను అనమాట. లైన్లో లైన్లు వేసుకుంటూ వస్తే ఈ ఈ మర్మస్థానం అనేది లేకుండా ఉన్నట్టు చూసి ఆ ఎక్కడైతే లేకుండా ఉందో ఇలా వేసుకుంటూ వచ్చి ఇలా వేసుకుంటూ వచ్చి తీసేస్తే మధ్యలో ఉన్న ఐదు ఐదు అంగుళాల నుంచి మధ్యలో ఉన్నాయన్నీ తీసేస్తే ఎంతవరకు వచ్చిందంటే కొలత, ఇవన్నీ మీకు డిలీట్ చేసేస్తాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అప్పుడు ఎంత వచ్చిందంటే కొలత ఇక్కడ ఆరు అడుగులు ఏడు అంగుళాలు వచ్చింది వంటగది కొలత. బెడ్రూమ్ కొలత వచ్చి లోపల ఎనిమిది అడుగులు ఆరు అంగుళాలకు నికరమైందనమాట. ఆ విధంగా అడ్జస్ట్మెంట్ చేశాను. ఈ మర్మస్థానాన్ని బయటకు తీసుకొచ్చాను. అలాగే ఈ బ్రహ్మస్థానాన్ని కూడా ఒక అంగుళం ఇటు జరిపి బ్రహ్మస్థానాన్ని తప్పించేలాగా ఒక అంగుళం ఇటు జరిపి వేసాను. ఇక్కడ ఈ ఈ ఈ బ్రహ్మస్థానం బయటపడేలాగా చూశాను. వేసి ఇక్కడ చూస్తే మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఇంకో మర్మస్థానం తగులుతుంది. ఇంకా అంతకన్నా ఇక్కడ ఓన్లీ అక్కడి నుంచి ఇక్కడికి ఐదు అంగుళాలకి మళ్ళీ ఇంకో మర్మస్థానం తగిలేస్తుంది అన్నమాట. అంత యాక్యురేట్గా ఇరవై డిగ్రీలు కట్టగలిగితేనే ఇది ఈ ప్లాన్. తర్వాత ఈ ఈ వచ్చినటువంటి వంటగదికి వంటగదిలో ఇక్కడ తూర్పు నుంచి ఏం చేస్తాను, ఒక రెండు అడుగులు గ్యాస్ కట్టు ఉంటుంది కాబట్టి ఈ తూర్పు గోడ నుంచి రెండు అడుగులు ఆఫ్సెట్ ఇక్కడికి వేసాను. వేసిన తర్వాత మూడు అడుగులు మూడు అంగుళాలు గుమ్మానికి తీసుకున్నాను అనమాట. గుమ్మానికి తీసుకుంటే ఈ లైన్ వచ్చింది. ఈ లైన్ వస్తే ఈ లైన్ ఎదురకుండా ఇక్కడ సింహద్వారం వస్తుంది. ఈ సింహద్వారం వచ్చేది గృహక్షత వితత్తు అనే రెండు గృహక్షత పదంలో సింహద్వారం వచ్చిందనమాట. పూర్తి ఎక్కువ అర్థమైంది కదా, ఆ విధంగా తీసుకున్నాము. అలాగే దాని ఎదురకుండా ఇక్కడ ఈశాన్యంలో కిటికీ అనేది ఈశాన్య కోణంలో ఓపెన్ అయింది. గురుబలం బాగుంటుంది, పర్వాలేదు. ఇక్కడ అప్పుడు ఈ లైన్ ఈ లైన్ సరిపెట్టేసాం. తర్వాత ఏం చేసాము, ఇక్కడ బా టాయిలెట్ అనేది ఈ పక్కన ఉంది కాబట్టి కింద నుంచి ఒక నాలుగు అడుగులు తీసుకున్నాం. నాలుగు అడుగులు తీసుకుని వేస్తే ఇక్కడ మర్మస్థానాలు రెండు మర్మస్థానాలు వచ్చినాయి.
ఇక్కడ మర్మస్థానం ఉంది, ఇక్కడ మర్మస్థానం ఉంది. ఇవన్నీ ఒక్కొక్క అంగుళం ఒక్కొక్క అంగుళం వేసుకుంటూ వచ్చి ఈ రెండు ఈ రెండు వాటికి తగలకుండా ఉన్న చోటులో ఐదు అంగుళాలు తీసుకున్నాం. తీసుకుంటే మే చూసి కొలత చూస్తే మూడు అడుగులు ఐదు అంగుళాలు వచ్చిందనమాట. ఈ మూడు అడుగులు ఐదు అంగుళాలని ఈ బాత్రూమ్కి సెట్ చేసాము. తర్వాత మూడు అడుగులు ఐదు అంగుళాల తర్వాత ఐదు అంగుళాలు గోడ వేసేసి తర్వాత ఏం చేసాము, మూడు అడుగులు మూడు అంగుళాలు గుమ్మానికి కిటికీకి లైన్ కోసం తీసాము. ఇక్కడ పడమర గుమ్మం ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఏముందంటే వరుణ పుష్ పుష్పదంత, ఇది పుష్పదంత పదంలో గుమ్మం వచ్చేలాగా పెట్టాము. ఇక్కడ ఆగ్నేయ కోణంలో కిటికీ వస్తుంది. ఆ విధంగా సెట్ అయింది. ఎదురు బదులు ఇలా సెట్ అయింది. ఇదంతా టాయిలెట్కి సెట్ అవుతుంది. ఇక్కడ టాయిలెట్ ఇస్తాము. ఇదంతా ఈ క్యారిడార్ అంతా ఇలా సెట్ అయింది. ఇక్కడ మిగిలింది ఈ రూమ్ ఏమో ఎంట్రీ ఎంట్రీ రూమ్ కింద మిగులుతుంది. తర్వాత ఇక్కడ మనకి ఇంకేం కావాలి, నడకలు బెడ్రూమ్లోకి నడవటానికి కావాలి కావాలి కాబట్టి ఇక్కడ ఎట్లా అయితే ఒక రెండు అడుగులు ఆరు అంగుళాలు తీసుకుని ఇక్కడ ముప్పై అంగుళాలు తీసుకున్నాము. పడమర నుంచి ముప్పై అంగుళాలు కొలత తీసుకుని గీత గీసి అక్కడ అక్కడ నుంచి మూడు అడుగులు మూడు అంగుళాలు వేసాము బెడ్రూమ్లోకి నడక నడవడానికి గుమ్మం కోసం. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ పదంలో ఇదేం పదం, ఇది పడమర మిత్రపదం అన్నమాట. మిత్రపదంలో నడకలు అనేవి పడతాయి అన్నమాట. అందుకని ఇక్కడ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేద్దాం గుమ్మం అనేది ఇక్కడ ఇక్కడ తీసుకుందాం అన్నమాట. ప్రతిదానికి ఒక రీజన్ ఉంది. అలాగే దాని ఎదురుగుండా ఇక్కడేమో కిటికీ వస్తుంది. ఇదే గుమ్మం ఎదురుగుండా టాయిలెట్ గుమ్మం పెట్టేయచ్చు. దాని ఎదురుగుండా టాయిలెట్ వెంటిలేటర్ పెట్టేయచ్చు. ఈ లైన్ ఆ విధంగా సెట్ చేసి సెట్ చేసి అవన్నీ క్లియర్ చేస్తే ఈ విధంగా వచ్చింది. రూమ్స్ అనేవి ఈ విధంగా వచ్చింది. ఇందులో ఇది మెయిన్ ఎంట్రన్స్ అయింది. ఇక్కడ రెండు అడుగులు గ్యాస్ కట్టుకు తీసుకుని తర్వాత మూడు అడుగులు మూడు అంగుళాలు వేసాం కదా, దాని ఎదురు వంటగది గుమ్మం, దాని ఎదురు దేవుడి గది గుమ్మం, దాని ఎదురు కిటికీ. అలాగే ఇక్కడ నుంచి మూడు అడుగులు ఐదు అంగుళాలు, తర్వాత ఐదు అంగుళాలేమో గోడ, తర్వాత వచ్చేసి మూడు అడుగులు మూడు అంగుళాలతో గుమ్మం వేసాం. ఆ లైన్ ఎదురు కిటికీ వచ్చింది. ఇక్కడ నుంచి ఇరవై ముప్పై అంగుళాలు తీసుకుని అక్కడ నుంచి మూడు అడుగులు మూడు అంగుళాలు వేస్తే ఈ ఈ గుమ్మం వచ్చింది. ఈ గుమ్మానికి ఇలా ఈ లైన్ అనేది ఇలా సరిపెట్టాం, పోటీలు ఇలా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇది చూసాము. ఇది ఎంత మిగిలింది, వంటగదికి ఎంత మిగిలిందంటే ఇక్కడ ఇక్కడ మర్మస్థానాలు పోని ఈ గోడ వేయటం జరిగింది. రెండు అడుగుల ఆరు అంగుళాలతో తీసివేస్తే ఎంత వచ్చిందంటే మర్మస్థానాలు పోని ఇక్కడ ఎంత వచ్చిందంటే మిగిలింది ఆరు అడుగులు మూడు అంగుళాలు మిగిలింది. ఆరు అడుగులు మూడు అంగుళాల్లో మనకి మూడు అడుగులు మూడు అంగుళాలు కిటికీ కాబట్టి ఈ కానాకు సెంటర్ చేసి ఇటు నుంచి పద్దెనిమిది అంగుళాలు ఇటు నుంచి పద్దెనిమిది అంగుళాలు వేసాం అనమాట. వేస్తే మధ్యలో మూడు అడుగులు మూడు అంగుళాల్లో ఈ కిటికీ పెట్టాము. దాని ఎదురు ఈ కిటికీ పెట్టాము. ఈ కిటికీ ఎదురుకుండా ఇదంతా వంటగది అల్మార వస్తుంది. ఈ కిటికీ ఎదురుకుండా ఇక్కడ అల్మార్ ప్లేస్లో ఏమైనా బీరువా ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఈ ప్లేస్లో అర్మాట కట్టుకోవచ్చు. ఆ విధంగా సెట్ చేసామన్నమాట. ఆ విధంగా సెట్ చేసింది. ఇప్పుడు వాస్తు పురుషం చక్రాన్ని వేసి చూపిస్తాను మీకు. శాల్తీలు ఏ విధంగా నప్పుకోవాలి, ఒక్కొక్కటి ఏ విధంగా నప్పామో చెప్పి చూపిస్తాను. ఇక్కడ ఇది ఎంట్రన్స్ అవగానే ఇది ఎంట్రీ రూమ్ హాల్ అవుతుంది. ఈ హాల్లో వేసుకుంటే ఇక్కడ దివాన్ వేసుకోవచ్చు, లేదంటే డైనింగ్ డైనింగ్ కానీ దివాన్ కూడా వేసుకోవచ్చు. లేదంటే రెండు చైర్లు వేసుకుని ఇక్కడ టీవీ కావాలంటే టీవీ పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ టీవీ మానేసి ఇక్కడ ఫ్రిడ్జ్ కావాలంటే ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. పడమరలో స్టోరేజ్ యాక్సెప్టబుల్ కాబట్టి ఇక్కడ పడమరలో ఫ్రిడ్జ్ ఇచ్చాను. ఇక్కడ ఇలా వచ్చేసి దక్షిణ నైరుతిలో టాయిలెట్ ఇచ్చాను. మా ఇది ఉన్నది చూపిస్తాను, పేర్లు ఉన్నది చూపిస్తాను. గ్రహక్షత భృంగరాజు పదాల్లో టాయిలెట్ వేసాము. ఇది వచ్చేసి నైరుతి కోణము. ఇక్కడ వెంటిలేటర్ వచ్చింది. చిన్న రెండు అడుగుల వెంటిలేటర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ రెండు అడుగుల గుమ్మం పెట్టుకోవచ్చు బాత్రూమ్కి. ఇది అయితే స్నానానికి ఉంచుకోవచ్చు, లేదంటే ఇది డ్రెస్సింగ్ ఉంచుకుని ఇక్కడ స్నానం చేయొచ్చు. అలా ఏ విధంగా అయినా మరి పైపులు కూడా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండాలి కాబట్టి పైపులు పెట్టుకోవడానికి గోడలు కావాలి కాబట్టి ఇక్కడ గోడలకి పైపులు పెట్టాలంటే ఇదే స్నానానికి అవుతుంది. ఇంకా పెద్ద రూమే వచ్చింది, పర్వాలేదు ఉండాలి అయినా. ఇది హాల్ అవుతుంది, ఇది కారిడార్ అవుతుంది నడకకి. ఇందులోంచి వెళ్ళొచ్చినా ఇందులోంచి వచ్చినా ఇలా నడవచ్చు. ఇక్కడికి వచ్చి పడమరలో ఫ్రిడ్జ్ పెట్టాను. ఇక్కడ నుంచి బెడ్రూమ్లోకి వస్తే నాలుగు అడుగులు ఇంటూ ఆరు అడుగులు ఆరు అంగుళాలతో మంచం వేసాను. మంచం ఏం చేశానంటే ఇది ఇది ఈ బిల్డింగ్ ఇరవై డిగ్రీలు తిరిగి ఉందన్నాను కదా అనేది, ఈ బిల్డింగ్ అనే ఇరవై డిగ్రీలు కట్టడం వల్ల దిగ్మూడ దిగ్మూఢంలోకి వెళ్తుంది అనమాట ఈ బిల్డింగ్.
అప్పుడు తలంపులు కరెక్ట్గా కుదరవు మనకి, సరైన దిశ దిశ డిగ్రీలు చూడవన్నమాట. కాబట్టి ఇక్కడ మంచాన్నే కరెక్ట్గా ఈస్ట్కి తిప్పుకోవాలి. ఈస్ట్ అనేది ఈ లైన్లో ఇలా ఉంది కదా, ఇదే దీని ఈ ఈస్ట్ పేర్లకి ఈ మంచాన్ని ఇలా తిప్పుకోవాలి, ఇరవై డిగ్రీలు తిప్పుకొని ఇక్కడ ఈ మంచం అనేది ఇలా చూడటం వల్ల, ఈ తూర్పు చూడటం వల్ల మంచిది అవుతుంది. అలా కానిపక్షంలో ఈ మంచాన్ని ఇలా ఇలా వేసామనుకోండి, ఇలా వేయటం వల్ల కొంచెం ఇబ్బంది, వేరే ఇబ్బంది ఉంటుంది. ఒకవేళ ఈ బీరువా ఇక్కడ లేదనుకోండి, ఈ మంచం ఇది ఇక్కడ వేసామనుకోండి, ఇక్కడ వేయకూడదు. ఇది ఈ మంచం తలగడ ఎదురకుండా మళ్ళీ ఇక్కడ స్టవ్ వస్తుంది, అప్పుడు తలపోటు వస్తుంది. అందుకని ఈ స్టవ్ వెనక్కి ఇక్కడ ఈ స్టవ్కి తలంపుకి మ్యాచ్ అవ్వకూడదు. అందుకని ఏం చేస్తాను, ఇంకా దీన్ని దీన్ని కరెక్ట్గా డిగ్రీస్కి తూర్పు తొంభై డిగ్రీల ప్లేస్లోకి తిప్పాం. తలం తూర్పు తొంభై డిగ్రీల ప్లేస్లో ఇది తిప్పామన్నమాట. ఇది ఏ దిశ బలాన్ని ఆక్రమిస్తుంది? నార్త్ దిశ బలాన్ని ఆక్రమిస్తుంది. కాబట్టి ఇది ఆపర్చునిటీస్ అనేది ఇస్తుంది అనమాట. ఈ మంచం మీద పడుకున్న వాళ్ళకి అవకాశాలు సంపాదించుకోవడానికి అవకాశాలు, మనీ ఆపర్చునిటీస్ సంబంధించిన ఉత్తర బలం దిశా బలం ఇది ఇది అవి ఆ బలంగా ఉంటాయి. ఆ వ్యక్తికి బలంగా డబ్బు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసి పూజ రూమ్ వచ్చేసి ఇక్కడ ముప్పై అంగుళాలు తీసుకున్నారు. ముప్పై అంగుళాలు పూజ రూమ్ తీసుకుని పూజకి ఏర్పాటు చేసాము. ఇక్కడ దీనికి ఒక గుమ్మం కావాలంటే పెట్టచ్చు, లేదంటే ఆర్చ్ చేసేసుకోవచ్చు. ఇటువైపు పూజ తూర్పుకి ఇక్కడ వెంటిలేషను, అలాగే ఇక్కడ స్టవ్ ఎదురుకుండా వెంటిలేషను. ఈ విధంగా చూసినప్పుడు ఇందులో మనకి కిటికీలు అనేవి మొత్తం ఆరు వచ్చినాయి. ఒకటి రె ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు కిటికీలు వచ్చినాయి. గుమ్మాలు అనేవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు గుమ్మాలు ఆరు కిటికీలు వచ్చినాయి. ఇందులో ఎన్ని దిశ ఎన్ని దిశలు ఓపెన్ అయినాయి? దక్షిణం ఓపెన్ అయింది, నైరుతి ఓపెన్ అయింది, పడమర ఓపెన్ అయింది, వాయువ్యం ఓపెన్ అయింది, ఉత్తరం ఓపెన్ అయింది, ఈశాన్యం ఓపెన్ అయింది, తూర్పు ఓపెన్ అయింది కిటికీకి, ఆగ్నేయం ఓపెన్ అయింది కిటికీకి. మొత్తం ఎనిమిది దిక్కులు ఓపెన్ అయినాయి కాబట్టి ఎనర్జీస్ బాగుంటాయి. ఓకే, ఇప్పుడు ఇది కాంబినేషన్ వచ్చేసి నైరుతి దక్షిణ గుమ్మము, దక్షిణ సింహద్వారం ఉండగా పడమరలో గుమ్మం ఉండొచ్చు అనమాట. ఈ కాంబినేషన్ పనికి వస్తుంది. ఇది మంచి కాంబినేషన్. ఛందస్సు సరిపెట్టాము. దీని మీద మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ వేయాలనుకోండి, ఫస్ట్ ఫ్లోర్ వేయాలంటే ఈ ఇంటికి ప్రదక్షిణ క్రమంలో వేయవలసి ఉంటుంది. మెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వెళ్ళి ఇలా ఇలా వెళ్ళటం కానీ, పడమరలోంచి లోపలికి రావటం కానీ, లేదంటే ఇలా తిరిగి వచ్చి మళ్ళీ ఇలా ఇలా వచ్చేలాగా కానీ ఉంచుకోవాలి. దీనికి ప్లేస్ అనేది ఎక్కువ లేదు. ఒకవేళ ప్లేస్ అనేది ఎక్కువ లేదు, ఒక ప్లేస్ అనేది మెట్లు ఎక్కిన తర్వాత ప్రదక్షిణ క్రమంలో లోపలికి వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇంటి లోపలికి వెళ్ళే వెళ్ళే విధానం ఆ విధంగా కనుకుంటే మంచి జరుగుతుంది.
దీన్ని ఈ విధంగా ఈ ఇరవై డిగ్రీలకు ఉన్నదాన్ని మ్యాక్సిమం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఈ యొక్క ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ విధంగా ఇచ్చాము. దీని యొక్క కొలతలు చెప్తాను తర్వాత, కొలతలు ఒకటి చెప్తాను అనుకుంటున్నాను కదా. ఓకే, ఈ విధంగా చేసినప్పుడు కొలతలు ఎంత వచ్చినాయి అంటే దక్షిణం గోడ కొలతకి దక్షిణం ఇక్కడ నుంచి తొమ్మిది అంగుళాలు కట్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అడుగులు మిగిలింది. ఇది మూడు అడుగులు మూడు అంగుళాలు గుమ్మం మిగిలింది. దాని పక్కనే ఒకటి ఒక అడుగు నాలుగు అంగుళాలు కట్ట వచ్చింది అనమాట. గుమ్మం పక్కన నాలుగు ఒకటి నాలుగు అంగుళాలు కట్ట వస్తే ఇక్కడ ఐదు అంగుళాలు గోడ వచ్చింది. తర్వాత బెడ్రూమ్ వెడల్పు అనేది ఎనిమిది అడుగులు ఆరు అంగుళాలు వచ్చింది. బాత్రూమ్ వెడల్పు కూడా సేమే కాబట్టి ఎనిమిది అడుగులు ఆరు అంగుళాలు వచ్చింది. ఇప్పుడు మీకు పడమర కొలతలు చూపిస్తాను. బాత్రూమ్ వెడల్పు మూడు అడుగులు ఐదు అంగుళాలు వచ్చింది, ఐదు అంగుళాలు గోడ వచ్చింది. తర్వాత మూడు అడుగులు మూడు అంగుళాలు గుమ్మం కొలత వచ్చింది. దాని పక్కన ఒక అడుగు నాలుగు అంగుళాలు ఈ కట్ట అనేది వచ్చింది అనమాట. తర్వాత ఆ కట్ట తర్వాత ఐదు అంగుళాలు గోడ వచ్చింది, బెడ్రూమ్ గోడ. తర్వాత ఒక అడుగు ఆరు అంగుళాలు కట్ట తీసుకుని అక్కడి నుంచి మూడు అడుగులు మూడు అంగుళాలు కిటికీ వేసుకుని అక్కడి నుంచి నాలుగు అడుగులు ఐదు అంగుళాలు కట్ట వేసుకోవాలి. కట్ట పెట్టుకున్న తర్వాత నాలుగు అడుగులు ఐదు అంగుళాల తర్వాత తొమ్మిది అంగుళాలు ఫిల్టర్ వస్తుంది. ఇక్కడ ఉత్తర గోడ ఉత్తరం గోడ చూపిస్తే బయట నుంచి ఇది ఈ పిల్లర్ అనేది తొమ్మిది అంగుళాలు, దాని తర్వాత రెండు అడుగులు ఆరు అంగుళాలు కట్ట, తర్వాత మూడు అడుగులు మూడు అంగుళాలు కిటికీ వచ్చింది, తర్వాత రెండు అడుగులు తొమ్మిది అంగుళాలు కట్ట అనేది వచ్చింది, తర్వాత ఐదు అంగుళాలు గోడ వచ్చింది. ఇక్కడ ఒక అడుగు నాలుగు అంగుళాలు అల్మారాకు సంబంధించిన కట్ట వచ్చింది. ఈ ఈ గ్యాప్లో అల్మారా వేసుకోవచ్చు మనం. ఇక్కడ మధ్యలో మూడు అడుగులు మూడు అంగుళాలు కిటికీ వచ్చింది. తర్వాత రెండు అడుగులు గ్యాస్ గట్టుకు తీసాం కదా, తూర్పులో గ్యాస్ గట్టుకి ఆ కొలత వచ్చింది అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది దక్షిణం నుంచి ఎంట్రన్స్ అవే కదా కాబట్టి దీని ఆగ్నేయం అనేది ఇక్కడ ఉండిపోయింది. అందుకని వంట అనేది ఇక్కడ తూర్పులో పెట్టాం. ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో చేయకుండా తూర్పులోకి వచ్చేలాగా పెట్టాం. తూర్పులో వంట చేయడం వల్ల ఆ ఇంట్లో భక్తి అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్యాస్ గట్టు ఎదురుకుండా ఇది దీనికి షింకు ఓకే అలా బాగానే కుదిరింది. ఇంత చిన్నది ఇది ఇంటి పదిహేను అడుగులు ఆరు అంగుళాలు ఇంటి పద్దెనిమిది అడుగు పద్దెనిమిది అడుగుల్లో ఈ మాత్రం కుదిరిందంటే చాలా గ్రేట్. ఓకే, నా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు మీ గృహాన్నిలో మీ యొక్క ఇంట్లో ఏ ఏ పనులు ఎక్కడెక్కడ జరుగుతుందో తెలుసు, పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందో తెలుసుకోవాలంటే నేను నన్ను సంప్రదించవచ్చు. అలాగే రంగులు గృహానికి ఓవరాల్గా వైట్ కలర్ వేసేస్తే వైట్ కలర్ వేసినా క్రీమ్ కలర్ వేసినా మంచిదే. అలా కాకుండా రంగులు వేసుకోవాలనుకున్నప్పుడు ఏ ఏ దిశలో ఏ ఏ రంగులు పనికొస్తాయి, ఏ ఏ రంగులు పనికిరావు అన్న దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. అలాగే అది డిగ్రీలు ఎన్ని తిరిగి ఉందన్నది బట్టి ఏ దిశా బలాన్ని పెంచాలి, ఏ దిశా బలాన్ని పెంచకూడదు అనేది ఆలోచించి వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఈ ఈ విధంగా నేను చేసి పెట్టగలను. ఈ యొక్క విద్యను నాకు డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారు నేర్పించారు. ఆయనకి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా సహజ వాస్తుని దేవతా వాస్తు రామరాజు గారు నేర్పించారు. ఆయనకు కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జై హింద్.